కొబ్బరికాయలో నీళ్లు ఎలా తయారవుతాయో మీకు తెలుసా? కొబ్బరికాయలో ఎక్సోకార్ప్ అంటే పైన పచ్చని పొరగా ఉండేది, దీన్ని ఎక్సోకార్ప్ అంటారు. తర్వాత మీసోకార్ప్ అంటే కొబ్బరికాయలో ఉండే పీచు. తర్వాత ఎండోకార్ప్, దీన్ని కొబ్బరికాయలో ఉండే టెంకను మనము ఎండోకార్ప్ అంటాము. ఈ మూడు పొరలు కొబ్బరికాయలో ఉంటాయి. ఎండోకార్ప్లో ఎండోస్పాము, నీళ్లు అనే రెండు భాగాలుంటాయి. ఈ ఎండోస్పామ్ అంటే కొబ్బరి అంటే అందులో ఉండే మెత్తటి తెల్లటి కొబ్బరిను ఎండోస్పామ్ అంటారు. కొబ్బరి చెట్టులోని వాస్కులర్ అంటే వ్యవస్థ వేళ్ల నుంచి ఖనిజాలు కలిగిన భూగర్భ జలాలను జైలం నాళాల ద్వారా టెంకలోకి తీసుకెళ్తుంది. ఈ వాస్కులర్ అంటే రవాణా, అంటే ఈ జలాలను పైకి కిందికి తీసుకెళ్లే రవాణాను వాస్కులర్ అంటారు. వాటినే కొబ్బరి నీళ్లు అని మనం అంటాం. కాయ ముదిరే కొద్దీ ఈ కొబ్బరి నీళ్లే మనకు కొబ్బరిగా తయారవుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం సింపుల్గా చెప్పాలంటే కొబ్బరి చెట్టులోని వాస్కులర్ వ్యవస్థ వేర్ల నుంచి మనకు ఖనిజాలు కలిగిన భూగర్భ జలాలను జైలం నాళాల ద్వారా టెంకలోకి తీసుకెళ్తుంది. ఇలా టెంకలోకి తీసుకెళ్ళినప్పుడు అవే కొబ్బరి నీళ్లుగా తయారవుతాయి.